హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి మెంతికూర చికెన్ కర్రీ అండి. ముందుగా కేజీ చికెన్ని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని చికెన్ ముక్కలకు పట్టే విధంగా మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను వేసి వేగనివ్వాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేదాకా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూరను వేసి వేగనివ్వాలి. మెంతికూరలో చేదు ఉంటుందండి, చేదు మొత్తం పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. చికెన్లోని వాటర్ మొత్తం ఇంకి ఆయిల్ పైకి వచ్చేదాకా కలుపుతూ వేగనివ్వాలండి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకొని మరొక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మరొకసారి చికెన్ మొత్తం కలుపుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. చికెన్ మెంతికూర చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో గ్రేవీ కోసం కొన్ని నీళ్లను పోసుకొని ఒకసారి కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిందండి. మెంతికూర చికెన్ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు ఇందులో half teaspoon garam masala, half teaspoon chicken masala వేసి ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఒక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే మెంతికూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.